Vijayawada పాత ప్రభుత్వాసుపత్రి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆసుపత్రిలో పసికందు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఆసుపత్రిపై బంధువులు రాళ్ల దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. ఆందోళన చేస్తున్న వారికి పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఏ చట్టం మీకు చెప్పింది? ఎవడాడు చెప్పినాడు? గవర్నమెంట్ హాస్పిటల్ ఎలాంటివి జరుగుతున్నాయి. ఈ మాకే కాదు, చాలా మందికి అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం మారినా కూడా ఈ డాక్టర్లు మారట్లా, ఈ హాస్పిటల్ ఏజీ మారట్లా. కానీ ఒకటే, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. డాక్టర్లు మంచి వాళ్ళు కాదు, డాక్టర్ల వల్ల మేము దెబ్బతిన్నాం. లేబర్ కట్టించారు, లేబర్ కట్టించారు అంటున్నారు, కానీ లేబర్ కాదు.
చిన్నపిల్లలకి ట్రైనింగ్
మగ పిల్లాడు పుడితే వెయ్యి, ఆడపిల్ల పుడితే ఐదు వందలు.
మొత్తం వాళ్ళకి తెలిసి తెలియక కానుకలు వస్తున్నారు.
ఇవ్వకపోతే ఊరుకోరు, పిల్లలు నీరు మనం వెళ్ళి తుడవటానికి ఊరుకోరు. ఏ డబ్బులు ఇవే ఏవే పోవే, మీరు ఒప్పుకోలేదు సార్, మమ్మల్ని ఏవే వేసే కూడా పిలుస్తారు. మొగులు కాడ పడుకున్నప్పుడు తెలియదే,
గుడ్డన్న పసి గుడ్డు
పసిగుడ్డని చంపేశారు.
ఒక్క మాట కూడా చూసుకోలేదన్నా. నిన్ను పంపించమని అడిగాను, అయితే నన్ను
మూడు రోజుల మంచి కన్న తండ్రి అడుగుతున్నాడు చూస్తానని.
ఆ తల్లికి ఎంతవరకు తెలియదండి.
పంపించలేదన్నా. అన్న నా పిల్లానికి గుర్తులేదన్నా ఇంతవరకు. అన్న నా పిల్లానికి గుర్తులేదు.
ఇప్పుడు గోధుమట్లో చుట్టి సార్, ఇప్పుడు
ఇప్పుడు నా.
vijayawada పాత ప్రభుత్వాసుపత్రి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆసుపత్రిలో పసికందు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఆసుపత్రిపై బంధువులు రాళ్ల దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి. ఆందోళన చేస్తున్న వారికి పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అక్కడి నుంచి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, అసలు ఏంటి, శిశువు ఎలా మృతి చెందింది, ఏం జరిగింది?
శ్రీదేవి, vijayawada ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. ఏదైతే అప్పుడే పుట్టినటువంటి శిశువు మృతి చెందడంతో ఆందోళన బంధువులు ఆందోళన చేపట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ కొంతసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అయితే పోలీసులు రంగ రంగంలోకి దిగి వెంటనే ఆ యొక్క ఆందోళనని సద్దుమణుగు చేసే విధంగా కూడా ఇటు ప్రయత్నించినప్పటికీ బంధువులు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే గత రెండు రోజుల క్రితం ఏదైతే ఒక గర్భిణీ స్త్రీ యొక్క vijayawada పాత ప్రభుత్వ ఆసుపత్రికి రావడం, దీనికి సంబంధించినటువంటి టెస్టులు చేయించుకున్న అనంతరం కూడా అయితే ఎనిమిదో నెల కావడంతో తనకి ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్ చెప్ప తెలియజేయడంతో ఆపరేషన్ చేసి వెంటనే శిశువు పుట్టారని చెప్పి ఆ యొక్క బంధువులకి తెలియజేశారు. అయితే శిశువు పుట్టిన వెంటనే కూడా తర్వాత మృతి చెందడంతో ఇటు మృతి చెందిందన్న విషయాన్ని బంధువులకి తెలియజేశారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఆ మృతి చెందడంతో పెద్ద ఎత్తున ఆ యొక్క బంధువులు ఆందోళన నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ పాత ప్రభుత్వ ఆసుపత్రిలో ఇటువంటి కారణాలు చోటు చేసుకోవడంతో వరుసగా ఇక పూర్తి స్థాయిలో ఎప్పుడు ఆ పేదలకి ఈ యొక్క ఆ వైద్యం అందిద్ది అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక నిరసన చేస్తున్నారని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కేసుకి సంబంధించి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టే అవకాశాలు కనబడుతున్నట్టు కూడా తెలుస్తాం శ్రీదేవి.
రైట్ సంతోష్, అక్కడ స్థానికులు కూడా అదే చెప్తున్నారు, అసలు ఆసుపత్రిలో ఇలాంటి దారుణాలు చాలా జరుగుతున్నాయని. మరి ఏంటి అధికారులు దీనిపైన ఏమైనా స్పందించారా? పోలీసులు ఏమంటున్నారు?
అసలు ప్రభుత్వ ఆసుపత్రి అంటే కూడా పేదలకి అందుబాటులో ఉండేది, లేదంటే తక్కువగా అయితే కనుక వైద్యం చేయించుకునే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ప్రతి ఒక్క పేద గర్భిణీ స్త్రీలందరూ కూడా ఈ యొక్క పాత ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తారు. గత గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక అనేక సంఘటనలు చోటు చేస్తున్నాయి. ఏదైతే శిశువు మాయం విషయంలో కావచ్చు, అదేవిధంగా శిశువులు మృతి చెందడంతో కావచ్చు, ఇవన్నీ కూడా వరుస ఘటనలు నేపథ్యంలోనే ఇటువంటి ఘటనలు ఒకటి కాదు చాలా జరుగుతూనే ఉంటాయి. దీనిపై అధికారులు సైతం కూడా మౌనం వహించడం వెనకాల పెద్ద ఎత్తున అయితే కనుక దీని వెనకాల కుట్ర జరుగుతుంది అంటూ కూడా ఇటు బంధువులు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఎందుకని ఈ యొక్క ఉన్నత అధికారులు ఈ యొక్క ప్రభు పాత ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఎందుకని ఇప్పుడు పూర్తి స్థాయిలో వాటన్నింటినీ కట్టడి చేయలేకపోతున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున స్థానికుల నుంచి కావచ్చు, అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఏ అయితే గర్భిణీ స్త్రీల బంధువులు కావచ్చు, వీరందరూ కూడా ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఒక బెడ్ కావాలన్నా కూడా గంటల తరబడి వెయిట్ చేయాలి, అదేవిధంగా గర్భిణీ స్త్రీకి చెకప్ చేయాలన్నా కూడా చాలా సమయం, ఇదంతా కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడు ప్రక్షాళన జరుగుతుందంటూ కూడా ఇటు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి Sridevi.
Right right Santosh, thank you.